ప్రభుత్వానికి సంబంధించి మెడికల్ కాలేజెస్ నడిపిస్తే పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మేలు జరుగుతుంది. ఆ విధంగా కాకుండా కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి వెళితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలు చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీనిని గమనించే జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను శాంక్షన్ చేయించారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వైద్యం, విద్య పేదలందరికీ అందుబాటులో ఉండాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైద్యానికి, విద్యకు పెద్దపీట వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అంటే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కార్పొరేట్ సంస్థలకి ఈ మెడికల్ కాలేజీలను అప్పగిస్తే దాంట్లో భాగం పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి రావడం జరిగింది. దీనిని నిరసిస్తూ ఇది మంచి పద్ధతి కాదని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.